శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చాలా మంచి పర్వదినము, నాద నారద మహర్షి యొక్క జయంతి. ఈరోజు వైశాఖ మాస బహుళ పాడ్యమి రోజాన్ని జన్మించారు. నారద మహర్షి ధర్మం కోసము చాలా మోక్ష మార్గాన్ని ఇవ్వాలంటే, భగవంతుని చేరాలంటే ఒక నారద మహర్షి యొక్క అనుగ్రహంతోనే చేరుతుంది ఇవన్నీ కూడా. అంటే నారద మహర్షి యొక్క జన్మదినోత్సవం ఈరోజు చాలా విశిష్ట. ఈరోజు ఆయన్ని ఒక్క మారు మనం శ్రీ నారాయణ నారద మహర్షిని తలుచుకోవడము చాలా శుభప్రదం. ఎవరికైనా ఋషులకి, గురువులకి, అందరికీ కూడా మోక్షప్రదాయం కావాలనుకుంటే నారద మహర్షుడే. ఎందుకంటే ఆయన మానవులకి, దానవులకి, దేవతలకి అందరికీ సంచరించి అన్ని విషయాలు కూడా తెలియజేసిన వ్యక్తి. వాల్మీకి కానీ, హనుమాన్ కానీ, హనుమాచా అన్నమాచార్యులకు కానీ, ప్రతి ప్రహ్లాదుడు కానీ, ఇలా చెప్పుకుంటే చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా, అలా రాక్షసులకు కూడా, అందరికీ కూడా ఈయన ఒక మార్గాన్ని ప్రసాదించారు. ధర్మ మార్గంలోకి వెళ్ళి వాళ్ళకి మోక్షాన్ని కలిగించి శ్రీమన్నారాయణ యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగింది. ఆయనలో ఐక్యత అయిన శక్తిని కూడా ఈయన ద్వారా జరిగింది. మనం అందరం తెలియక ఆయన్ని, నారద మహర్షిని చాలామంది కలహభోజనుడు, కలహప్రియుడు అంటారు. కాదు కాదు, ఆయన ధర్మం జరగడానికి కోసం ఆయన అలా చేయవలసి వచ్చింది. అందుకే ఎవరైనా సరే ముక్కుసూటిగా మాట్లాడితే, ఉండి నిజాన్ని మాట్లాడితే వాళ్ళందరికీ కూడా అదే విధంగా కనిపిస్తారు. వీళ్ళు గొడవలు పెడుతున్నారేమో అనుకుంటారు. కాదు, వాళ్ళు ధర్మం మాట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తి మహర్షి. కాబట్టి ఆ మహర్షి యొక్క, నారద మహర్షి యొక్క జన్మదివసం కాబట్టి ఈరోజు ఒక్క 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 మారు మాత్రం మనం ఆయన తలుసుకోవడం వల్ల మనకంతా కూడా శుభప్రదం జరుగుతుంది. సాయిరామ్.